Hyderabad first ever factory outlet అయిన ముకుంద జ్యువెలర్స్లో ఉండే లైట్ వెయిట్ జ్యువెలరీ కలెక్షన్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నానండి. ఫస్ట్ ఇక్కడ నేను పెట్టుకున్న రామ్ పరివార్ హారము యూ షేప్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎయిటీ గ్రామ్స్ అలా వచ్చేస్తుందండి. నెక్స్ట్ సెట్ అయితే twenty two grams twenty three గ్రామ్స్లో ఉంది. బ్యాంగిల్స్ అరౌండ్ మనకి ఈచ్ బ్యాంగిల్ ట్వంటీ గ్రామ్స్లో వస్తాయండి. బుట్టలు కూడా అంతే, చాలా లైట్ వెయిట్ కలెక్షన్. వీటన్నిటికీ no making charges, V A two percent నుంచి ట్వెల్వ్ పర్సెంట్ లోపలే వచ్చేస్తాయి. అండ్ వీళ్ళ స్ట్రెంగ్త్ ఏంటంటే విఏ లోయెస్ట్ విఏతో పాటు చాలా లైట్ వెయిట్ నగలండి. సో కొన్ని కలెక్షన్స్ చూద్దాము. మనకి బయట ఒక eighty five grams ninety grams అలా ఉన్నవి ఇక్కడ సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్లోనే ఇంత అందంగా మేక్ చేసేస్తారండి. నేను కొన్ని డిజైన్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి ఇట్లా టూ లేయర్ ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉంది. ఇది వచ్చేసి కాసు హారం అండి. మనకి ఇక్కడ పచ్చి వర్క్ అయినా ఏ వర్క్ అయినా కూడా just twelve percent is last అనమాట విఏ ఛార్జెస్కి. ఇది మ్యాంగో హారం ఈ విధంగా. ఇది కూడా మ్యాంగో హారంలో యూ షేప్ అండి. అంటే పెద్ద పెండెంట్ అలా ఏం రాకుండా చాలా లైట్ వెయిట్ ఉంటాయి ఈ నగలన్నీ. ఫుల్ వీడియో నా యూట్యూబ్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇది చూడండి, ఇది కూడా మనకి పచ్చి వర్క్లో చాలా బాగుంది. ఇలా దశావతారం సెట్ వచ్చిందండి. చాలా చాలా ఎలిగెంట్ ఉంది పచ్చి వర్క్ తోటి. కొంచెం ఇది ఒకటి లైట్ వెయిట్ కాదు, మనకి లైట్ వెయిట్ కాన్సెప్ట్ అంటే ఇలాంటి నగలు వచ్చేస్తాయి. అన్నీ ఉంటాయండి. కుందన్ జ్యువెలరీ, పచ్చి వర్క్, సీజెడ్, డైమండ్, సిల్వర్ నగలు, ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. జస్ట్ మీరు ఒకసారి స్టోర్ మొత్తం జస్ట్ ఇలా చూపిస్తాను చూడండి. ఈ ప్రజెంట్ నేను చూపిస్తున్న ఈ నగలన్నీ కూడా కొత్తగా ఓపెన్ చేసిన సుచిత్ర బ్రాంచ్ నుంచి. సుచిత్రనే కాకుండా కేపీహెచ్బీ, సోమాజిగూడ, కొత్తపేట, అలాగే ఖమ్మం అండ్ హనుమకొండ, ఈ అన్ని సిక్స్ బ్రాంచెస్ ఉంటాయి. నియరెస్ట్ బ్రాంచ్ని విజిట్ అవ్వండి. డిజైన్స్ ఇవే కాదు, అన్ని రకాల కలెక్షన్స్ ఏరియాని బట్టి ఉంటాయి. బట్ విఏ ఛార్జెస్ అయితే టూ పర్సెంట్ నుంచి మనకి ట్వెల్వ్ పర్సెంట్ వరకు. మనకి ఇక్కడ నార్మల్ సింపుల్ హారమ్స్ దగ్గర నుంచి హెవీ బ్రైడల్ వడ్డానాల వరకు, డైమండ్ కలెక్షన్స్, సిల్వర్ నగలు, ఇలా ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ నేను కవర్ చేసింది ఓన్లీ ఒక ఫ్లోర్ అనమాట. ఈ ఫ్లోర్లో హారమ్స్ అండ్ వడ్డానాలు, నెక్లెస్లు ఉంటాయి. మీకు గ్రౌండ్ ఫ్లోర్లో కమ్మలు, బ్యాంగిల్స్, ఇలా అదర్ కలెక్షన్స్ ఉంటాయి. ఇంకో ఫో ఫ్లోర్లో మనకి సిల్వర్ నగలు, సిల్వర్ ఐటమ్స్ మనకి ఆర్టికల్స్ ఉంటాయి. ఇంకా డైమండ్ జ్యువెలరీకి ఇంకో ఫ్లోర్. డైమండ్ జ్యువెలరీ కూడా natural diamonds and lab grown both are చాలా లోయెస్ట్ ప్రైజెస్ ఫర్ క్యారెట్తో అవైలబుల్ ఉన్నాయి.